క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే అల్ఫా ఓమేగా, ఆది అంతము క్రీస్తే, యుగాయుగములు క్రీస్తే, క్రీస్తే సర్వాధికారి. మనలా రక్షింపనెంచి సిలువలో ప్రాణమిచ్చే, తగ్గించుకొనిన వాడై తన ప్రేమనెంతో చూపే, క్రీస్తే సర్వాధికారి. నీదు రక్షణ కొరకై ప్రభు సమయమిచ్చుచుండే, నేడే రక్షణ దినము అంగీకరించుమిప్పుడే, క్రీస్తే సర్వాధికారి. ఆయన ప్రత్యక్షత ప్రేమించు వారి కొరకు ప్రభు తిరిగి వచ్చుచుండే, పరలోక మహిమతోడా, క్రీస్తే సర్వాధికారి. ఎవరెవ్వరి వస్త్రములు పరిశుద్ధ పరచబడెనో వారే ప్రభురాకయందు సంతోషించెదరు మిగులా, క్రీస్తే సర్వాధికారి. ప్రభు సేవలోని శ్రమలు కఠిన దుఃఖ బాధల్ బహుమానములుగా ఎంచి కాంతి కిరీటమౌను. క్రీస్తే సర్వాధికారి. ఆనంద బాష్పములతో హల్లెలూయా పాటలతో పాడుచు ప్రభుని మహిమా పడుదుము సదా. క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే అల్ఫా ఓమేగా, ఆది అంతము క్రీస్తే, యుగా యుగములు క్రీస్తే, క్రీస్తే సర్వాధికారి.
మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా మరి ఉదయకాలము మరి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకొంచున్నానండి. అది కూడా మరి ఆదివారము మరి ఆయన సర్వాధికారమును అన్నిటా కూడా క్రీస్తే సర్వాధికారి అని మరి మనం ఎప్పుడైతే భావించుతామో, ఎప్పుడైతే ఒప్పుకొంచామో, ఎప్పుడైతే మరి అంగీకరిస్తామో, ఎప్పుడైతే విధేయతను మరి చూపిస్తామో, ప్రభు యొక్క మరి ఆ యొక్క సర్వాధికారి మనకు ఎంతో దగ్గరగా వస్తారంటండి. మనకు మరి ఆయన ఆ ప్రభు ప్రేమ మనకు మరి మనకు అందుతుందండి. అట్లాగనే మరి మనందరికీ కూడా ఆయన మార్గములు చూపిస్తారు, ఆయన క్రియలన్నిటిలో మనకు పాలు పంచుతారు. అవునా? కాబట్టి మరి క్రీస్తును మహిమపరిచే విధముగా పిలుచుకున్న మరి ఆయనలో పాలిభాగం ఇచ్చిన ఆ పరలోకపు తండ్రిని స్తుతించుదాము. సర్వానికి క్రీస్తును అధికారముగా చేసి మరి మనకు ఆ క్రీస్తు నామాన్ని ఒసగి ఆయన కార్యములను మరి ఆయన యొక్క మరి విధులను మనకు ప్రకటించి మరి లోకములో ప్రత్యేకపరుచుకొని మరి కష్టములైన దుఃఖ సమయములైన మరి ఆయన యొక్క ప్రత్యక్షతలో మనకు కూడా పాలు ఇచ్చినందుకు మరి క్రీస్తును మనము మరి స్తుతించుకోవాలంటండి. మరి అట్లాగనే ప్రేమించిన మరి రక్షించిన మన కోసం రక్తమునిచ్చి శిలువ మార్గమును మనందరినీ రక్షించిన దేవాతి దేవుడు మరి మనందరి వస్త్రములు కూడా పరిశుద్ధపరచబడటానికి మరి తగిన సమయాన్ని ఇచ్చారు. ఈ కాలంలో, ఈ సమయంలో మనం మరి మన వస్త్రములన్నిటినీ ఆయన కార్యములు, ఆయన యొక్క ఆజ్ఞలను పాటించుచు మరి వాటిని శుభ్రముగా తెల్లగా ఉతుకుకొనువారు ధన్యులంటండి. మరి ఆనంద బాష్పములతోటి ఎంతమంది మరి ఆయన ప్రభువుని స్తుతిస్తున్నారండి. ఆయన నామము మనకి ఎంతగా మరి ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుందంటే, ఎంతటి మరి శ్రమల్లో కూడా ఈ ప్రభువా నాకు ఆనందాన్ని ఇస్తుంది, ఈ ప్రభువా నాకు తోడున్నది, ఈ ప్రభువా నన్ను ఆదుకొనుచున్నది, ఈ ప్రభువా నన్ను నిత్యము కాపాడుచున్నది, ఈ ప్రభువా నాకు మరి తోడుగా ఉండి కడవరకు కూడా మోసుకొని వెళుతున్నది అని తెలిసిన తర్వాత ఎంతటి మరి సంతోషం అండి మనకు ఆదరణ. ఎంతటి దుఃఖ సమయంలో కూడా మరి ఎవరినైనా మనం కోల్పోయినా కూడా మరల ప్రభువు ఆ భర్తీగా ఆయన యొక్క సహవాసాన్ని మనకిస్తూ మరి మనందరినీ కూడా మరి ముందుకు నడిపిస్తున్నారు. వ్యాధులలో, బాధలలో, శ్రమలలో, మరి లోకములోని మరి ఎన్నో ఒంటరి పోరాటాల్లో మనందరికీ తోడెవరండి? క్రీస్తునే కదండి. అవునా? క్రీస్తు సమర్పించుకోకపోతే, ఆయన అధికారమునంతా కూడా శిలువ మీద మనకు సమర్పించుకోకపోతే మనం ఎక్కడుండేవారమండి? అవునా? తన అధికారం అంతా కూడా మన కోసం వినయములో, విధేయతలో సమర్పించుకున్నారు. అవునా? మరి ఆయన మహిమ, మరి ఆ యొక్క మరి ఆ ప్రత్యక్షత మనందరికీ కూడా మరి మరల కూడా రాబోచున్నదంట. మరి ఈ లోకము సమస్త సృష్టిలో మరి దాస్యముగా మరి దాగి ఉన్న ఆయన యొక్క వ్యతిరేకమైన శక్తులన్నీ కూడా మనల్ని ఏవైతే దాస్యముగా పట్టించున్నాయో అవన్నీ కూడా మరల కూడా మరి కొట్టివేయటానికి ఆయన ప్రత్యక్షత, ఆయన కుమారుల ఎడల, ఆయన కుమార్తెల ఎడల, ఆయన పిలుచుకున్న వారి ఎడల, ఆయన ఇచ్చిన కార్యములలో మరి ప్రకటించుచు దేవుడు మహిమ పొందుచున్నారు. మరి ఆ దాస్యమంతా కూడా కొట్టివేయాలని మనం ప్రార్థించుకోవాలి. సృష్టి మిగులు ఆశతోటి మరి మన వైపు తేరి చూస్తూ ఉన్నదంట. ఎందుకంటే ఒకప్పుడైతే దాసులు, ఒకప్పుడైతే లోకానికి లొంగిపోయారు, మరి కానీ ఇప్పుడు ప్రభు యొక్క కృపలో ఆయన ఇచ్చిన మరి ఆయన జయము, పునరుత్థానము అంటే ప్రతి ఒక్క విషయంలో కూడా మనకు మరల కూడా జయాన్ని అంటే మరల జీవాన్ని ఇచ్చిన తండ్రిని బట్టి ఎంతమంది మరి ప్రభువుని స్తుతిస్తున్నారండి. ఈ లోకంలో ఏదైనా మృతి అని మనం భావిస్తాము అని అంటే మరి దానిలో మరల కూడా జీవాన్ని ఇంకా ఆశించము. కానీ మన ఎడల మరి లోకములో ఏదైతే లోకంలోని దుష్టుడు, దుర్మార్గుడు మనల్ని మరి మరణించిన వారిగా మన క్రియల ఎడల వాడు మరి తెలియపరిస్తే మరి క్రీస్తు లేదు, నా బిడ్డలు మరల కూడా జీవిస్తారు నా ఎడల, నా యందు, నా ద్వారా, నా వలన అని చెప్పి ప్రకటించి క్రీస్తు యొక్క శిలువ ద్వారా మనందరినీ కూడా మరల పునరుత్థానంలోనికి నడిపించిన తండ్రి అంటే మరల మన ప్రతి కార్యాల్లో కూడా మనం మరల కూడా జీవముగా క్రీస్తునందు విజయముగా నిలబడి ఉండేవారము కదండి. ప్రభువు యొక్క మహిమను తేరి చూచేవారముగా ఉన్నాము. కాబట్టి మహిమ కలుగునుగాక. మరి ఆయన క్రియలు 111వ కీర్తన, మరి యెహోవాను స్తుతించుడి, యథార్థవంతుల సభలోను సమాజంలోను పూర్ణ హృదయముతో నేను యెహోవాకు కృతజ్ఞతలు చెల్లించెదను. ఎందుకంటే యెహోవా క్రియలు గొప్పవి, అలాగనే వాటి యందు ఇష్టము గల వారందరూ కూడా వాటిని విచారించుదురంటండి. మనము కూడా మరి ఎన్నోసార్లు ఆ క్రియలు చూస్తూ ఉంటే, ఆ సాక్ష్యములు వింటూ ఉంటే, అవి మనము విచారించుతుంటే, అబ్బా ఇటువంటి జీవితం నా మార్చింది, ఇటువంటి కార్యాలను మరల కూడా నీతిలోనికి, పరిశుద్ధతలోనికి, ధన్యతలోనికి, ఆనందంలోనికి, సంతోషంలోనికి, స్వస్థతలోనికి మార్చింది, ఇటువంటి ప్రభువున మేము సేవిస్తుందని ఎంతమంది అండి అవి ఆ కార్యాలను విచారిస్తున్నాము. మరి వాటన్నిటిని కూడా మనము సాక్ష్యపు మందిరములుగా, సాక్ష్యపు ధ్వజములుగా ఎత్తుకొనుచు ప్రభువుని మోస్తున్నాము. అవునా? మన హృదయములలో మరి ఆ తండ్రి ఎంతటి ధన్యతనిచ్చారండి. ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. మరి ఆయన తన ఆశ్చర్య కార్యములకు జ్ఞాపకార్థ సూచన నియమించి ఉన్నాడు. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు. ఆయన జ్ఞాపకాలన్నీ కూడా మరి ఆకాశంలోని నక్షత్రముల వలె మరి ఎప్పటికీ నిలబడి ఉంటాయి అంటండి. ఆకాశంలోని మనం కూడా నక్షత్రములను పోలి వెలుగుచూ ఉంటామంట. మన క్రియలు క్రీస్తునందు ఎప్పుడైతే సమర్పించుకుంటామో మన క్రియలన్నీ కూడా నీతిలోనికి మార్చబడి, విశ్వాసంలోనికి మార్చబడి, ధన్యతలోనికి మార్చబడి, సృష్టిలోని మరి ఏవైతే ఎప్పటికీ నిలిచి ఉన్నాయో వాటి వలె మనము కూడా నిలబడి ఉంటాము అని ఎంతమంది నమ్ముచున్నారో ప్రభువుని మరి స్తుతించుడి, స్తుతించుడి, హల్లేలుయ, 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 స్తోత్రించుడి. మరి ఆయన నిత్యము తన నిబంధన జ్ఞాపకం చేసుకొను. కాబట్టి మనము కూడా మరి ఎప్పుడు కూడా ప్రభువుని మరి ప్రేమించుదాము. పూర్ణాత్మతో, పూర్ణమైన మరి మనస్సుతోటి, పూర్ణమైన మరి హృదయముతోటి మనము ప్రభువుని మరి ప్రేమించుదాము. అలాగనే మరి ఆయన నిత్య నిబంధన, ఆయన మనల్ని ఏ విధముగా ప్రేమించినట్లుగా మనము కూడా ఒకరిని ఒకరము ప్రేమించుకోవటానికి నిత్యము కూడా మరి ఆయన కృప మన ఎడల కలకాలము నిత్యము నిలుచునుగాక. అలాగనే మరి ఆయన మరి తన యొక్క కార్యములు మహిమా ప్రభావములు కలవి. కాబట్టి మరి ఎంతగానో మరి దేవుణ్ణి మరి ఆయన కార్యములను మనము స్తుతించుతున్నాము, మరి ఘనపరుస్తున్నాము, ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాము. దేవునికే మరి మహిమ చెల్లునుగాక. మరి ఆయనకు మహిమ కలిగే విధముగా మన జీవితాలను ఎప్పటికీ కూడా మనము ధన్యులుగా ఈ లోకంలో నిలిచి ఉన్నా కూడా మరలా కూడా ఈ లోకంలో మన కార్యములు మరి ముగించి మనం ప్రభువు యొద్దకు వెళ్ళినా కూడా మనం ఎప్పటికీ కూడా మరి ఆయన యందు ఈ లోకం సృష్టిలో నిలిచి ఉంటామని మరి ఎంతమంది ప్రభువుని స్తుతిస్తున్నారో ప్రభు నామానికి మహిమ కలుగునుగాక.
క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే మోక్షాధికారి,
క్రీస్తే మహోపకారి, క్రీస్తే సర్వాధికారి. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తే సర్వాధికారి అండి. ఆయనే మోక్షాధికారి, ఆయనే పరోపకారి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు మరి ఇంకొక వాక్యముతో వస్తానని అంతవరకు సెలవు తీసుకొంచు ప్రేమతో మీ రజిత.